Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగుండాలని మేము కోరుకుంటున్నాం అబ్బా. అంతేకాకుండా మేము కూడా బాగున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ అయితే చేస్తున్నాను. మా పిల్లలు అయితే మాత్రానికి పొద్దున్నుండి చియా చియా అనుకేస్తుంటారు అంటే చికెన్ అని. ఇంకా వినోద్ తీసుకురాపో వినోద్, పిల్లలు అడుగుతున్నారంటే సర్లే బేబీ పిల్లల కంటే ఎక్కువ అనుకేసానని వినోద్ పోయి చికెన్ తీసుకొని వచ్చాడే. ఏం పెద్దగా అయితే మాత్రానికి స్పెషల్ అయితే ఏం లేదు. ఇంట్లో మామూలుగా మేము ఎట్లయితే చేసుకుంటామో అట్లే చేస్తున్నాను అనమాట. పిల్లల కోసం అయితే కొంచెం పులుసు లెక్క చేస్తాను, నీళ్ళు ఎక్కువ పడితే పడవచ్చు, ఏమనుకోవద్దండి, ఎందుకంటే ఇంట్లో కదా అందుకోసమే అట్లా చేస్తాను. వినోద్కే తెలుసు ఎంత తెచ్చానో. ఎంత తెచ్చా వినోద్? ఇంత
కేజీ ఎంత ఉండదు కూడా నాకు తెలియదు. నా దగ్గర ఎంత ఉండదు, నూట డెబ్బై ఉంటే నన్ను నూట డెబ్బై ఐదు అంటే మన దగ్గర డబ్బులు ఉంటే ఎంత అని అడగచ్చు, కేజీ ఎంత అర్ధ కేజీ ఎంత అని.
నూట డెబ్బై ఇంత అవునా,
అంతే తక్కువ వచ్చేదినే.
తక్కువే వచ్చేది మరి. నీ ఉత్తరం నీ నువ్వు అంతే ఫస్ట్ కేజీ లెక్క అడగల.
మరి ఇంకా నీ డౌట్ ఏం డౌట్, కింద అది ఉండదు తీసుకొస్తానుండు.
ఏమొద్దురైనా ఊగుసా వినోద్, గిన్నె తూకం గిన్నె తూకం కాదా
లేదు తీసుకొస్తానుండు. నోర్మాయ్ ఏ లేదులే, నాకు కూడా క్లారిటీ వస్తుంది. గిన్నె తీసేద్దాం. గీడే అడవు ఉండదు. Okay okay okay. దీంట్లో సెల్సులు కూడా లేనా లేకుండా సెల్స్ కానీ రెడీ చేసుకొచ్చాను. ఇప్పుడు
వేసుకొచ్చావా? గిన్నె బరువు ఎంత తీసేస్తావు? పడి తీసే
చికెన్ వేసినాక దాని బరువు తెలుస్తుంది, దీని మీద పెట్టి చెప్తా. అటు పోవాలా లేదో ఒక ఐడియా వస్తుంది. అన్ని దాంట్లో తేడా ఉంటుందో ఎంతో కొంత, కానీ ఈడు ఎంత ఉన్నదో చూస్తామని. ఇది ఎంత ఉంది?
రెండు ఏడు వందల
ఎనిమిది వందల డెబ్బై ఏడు ఉన్నది. ఎనిమిది వందల డెబ్బై ఏడు అంటే గుర్తుపెట్టుకో, ఎనిమిది వందల డెబ్బై ఏడు నుంచి ఆ గిన్నె తీసేయాల.
ఎంత తీసేయాలి?
ఓకేనా? నేను చెప్తాను, నువ్వు వంట చేయి. ఇంకా
చేయాల పొయ్యి అంటిస్తాను.
ఎనిమిది వందల డెబ్బై ఏడు
ఎనిమిది వందల డెబ్బై ఏడు గ్రాములు అదే.
డెబ్బై ఏడులే. అవు ఎంత రావాలా?
ఓహోహోహో, చికెన్ చేసిన తర్వాత ఉత్తి గిన్నెకి పెట్టి దానికి వచ్చిందంతా తీసేస్తాను అంటావా? అర్థమైందా?
నీకు అన్నీ లేట్గా అర్థమవుతా నాకు తెలుసు.
నువ్వు అనద్దా? పొయ్యి అయితే అంటిస్తాను. ఏ పొయ్యి అంటించేది కాదు, ఫస్ట్ అయితే చికెన్ నీట్గా ఒక రెండు సార్లు అయితే కడుగుదామండి. గిన్నె పట్టుకొని వచ్చావే.
ఓకే.
చికెన్ రెండు మాటలు కడిగిన తర్వాత ఉప్పు, కారము, పసుపు, తర్వాత అల్లం, కొత్తిమీర, చికెన్ మసాలా అన్నీ వేసి చికెన్లోకి వేసి కలుపుదామండి. పసుపు, చికెన్ మసాలా, ఏమో పక్క సరిగ్గా లేదు ఉండు.
ఆరుబాటం కదా.
నీ నీతో ఉంటే అరబట్టమే మరి ఎక్కువ. గరం మసాలా వేసుకుందాం, చీ చికెన్ మసాలా వేసుకుందాం. రుచికి సరిపడ ఉప్పు వేసుకుందాం.
ఈ
రుచికి సరిపడ ఉప్పు
దుబ్బు పోచేది ఇవాళ.
అవు అన్నీ వేసి కలుపుదామండి చికెన్లకి. ఇట్లా ఫస్ట్ నేను అన్ని ఇట్లా కలుపుకొని పెట్టుకుంటాను చికెన్ని. తర్వాతకి అవి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అవన్నీ అంత కరెక్ట్ కట్ చేసుకుంటాను.
మీరు ముందే ఎందుకు కట్ చేసుకునేవి ఇవాళ?
ఏంలో గైమ్ మరుస్తుండే, ఇంక నువ్వు పోతావు కదా చక్కనైనా అయితే తీయనుకొస్తానని ఉల్లిగడ్డలు కోస్తే
ఎవరు అరుస్తుండ్రు?
పాపలు ఎవరు వస్తారు. కొంచెం కారం వేస్తాను వినది, ఏం నాకేం సరిపర్లే.
ఇవాళ కొంచెం కారం ఎక్కువ పడినా భయం లేదు, ఇంట్లో పెరుగు ఉండదు కాబట్టి మజ్జిగ చేసుకొని తాగొచ్చు, సేఫ్.
మజ్జిగ కలర్ గీచేస్తా పవిన రాత్రికి.
ఓకే.
ఇట్లా అన్నీ వేసి ఇట్లా కలుపుకొని గడ్డకు పెట్టుకుందామండి చికెన్ని. పొయ్యి అయితే అంటిస్తాను ఇంకా. కాదు విన గిన్నె కొలత బరువు చూస్తావు మరి,
ఇప్పుడు పెట్టు గిన్నె.
నేను చేయగలుగుకుంటాను పట్టు. నీకే తెలుసు లెక్కలు, నాకు తెలియదు పట్టు.
ఎయ్యి నాకు గుందెలు ఎంతటో నూట ఎనభై ఐదు తీసేయాల. ఎనిమిది వందల డెబ్బై ఏడు
ఎనిమిది వందల డెబ్బై ఏడు ఇది
మైనస్ నూట ఎనభై ఎనిమిది
నూట ఎనభై ఎనిమిది.
వన్ ఎయిట్ ఎయిట్ ఆరు వందల ఎనభై తొమ్మిది.
నీకు సెల్
ఆరు వందల ఎనభై తొమ్మిది అంటే
ఏమో నాకు అంటే అర్ధ కేజీ కదా.
అర్ధ కేజీకి ఎక్కువలే కొంచెం.
సరేలా కానీ నీకు ఆ సెల్ ఉండదు కాబట్టి లెక్కలు చెప్తావు కానీ నోడతారైతే అస్సలు చెప్పలేవు కదా.
లెక్కల్లో సున్నా, నాకు గుండు సున్నా. ఓకే
పొయ్యి అయితే అంటుకునేదే ఇంక బాగా పెడతాను. తగినంత నూనె అయితే వేసుకుందామండి. ఏమైనా
కాదు బేబీ, ఇప్పుడు ఇది సరిగ్గా ఇచ్చినట్టే కదా అయితే.
ఏమో నాకేం తెలియదు చూడు వినా.
అమ్మా ముక్కలు కేజీ చూడమ్మా.
ముక్కలు కేజీ కూడా లేదు ఇంకా, అది లేదు.
లేదా అయితే ఆడ తూకం ఇచ్చినప్పుడు ఎంత ఉంది తెలుసా?
ముక్కలు కేజీ అంటే ఎనిమిది వందల గ్రాములు కదా ముక్కలు కేజీ.
అవునా,
మరి
సరిగ్గా ఇచ్చినట్టేనా అయితే?
ఏమో నాకు తెలియదు.
సరేలే. అవు కదా, ఇంట్లో ఇది పెట్టుకుని కానీ ఎందుకు యూజ్ చేయం అసలు. అప్పుడు దీన్ని ఎప్పుడు తెచ్చుకుని అంటే ఫ్రెండ్స్, దీన్ని నేను ఏదో తిని లావు అయిదాము అది ఇదని ప్రతీది తినేది బరువు చూసుకుంటుంటే తింటా నేను. పెద్ద పది పైసలు కూడా వచ్చింది లేదు, బుర్ర నిండా ఆలోచన వద్దులే.
నూనె అయితే కాగేది ఉల్లిగడ్డలు వేసుకుందామండి.
చికెను కొంచెం ఉండేది చూసి మరి ఇంకా ఎక్కువ ఉల్లిగడ్డలు కోసేసి
అదేంటి అట్లా అట్లా బాగుంటుందా?
బాగుంటుందిలే, ఎర్రగా కావాలా. ఇంకోటి టమాటా పండ్లు అయితే సంగని పిరుమావి ఇప్పుడు డెబ్బై రూపాయలు కేజీ. అవి మీ సైడ్ ఎంత ఉండేదో కేజీ టమాటా పండ్లు ఒకసారి కామెంట్ చేయండి. డెబ్బై రూపాయలు అవి కేజీ మరి.
నాన్న కూడా ఇంటిలే
యాడింటివి
జమ్నూరుకి ఎముటుకోవేంటి మీ అమ్మని ఎత్తుకోనికి ఎముటుకోవేంటి?
అవంటే డెబ్బై రూపాయలు అంటే అందుకోసమనే కదా టమాటా పండ్లు తక్కువ తీసుకొచ్చుకునేది.
తక్కువ తీసుకొచ్చుకుంటే వంట రుచి తప్పితే.
ఏం తప్పదులే మరి, లేనప్పుడు ఎట్లా ఒకటి సర్దుకున్నారు మళ్ళీ.
నువ్వు తక్కువ తెచ్చినా ఎక్కువ తెచ్చినా అవి మాగేది మాగిపోతుంటాయి.
అప్పుడు
వాడు ఎట్లా వేసేటవి అట్లే.
ఎట్లా వేసేటివి ఎట్లంటే పిరుమున్నప్పుడు ఒకటి లెక్క తినాలా, తక్కువ రేటు ఉన్నప్పుడు ఒకటే రేటు తినాలా.
నువ్వు అవి
తక్కువ ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ వేస్తాను టమాటా పండ్లు అగ్గు ఉన్నప్పుడు, పిరుమున్నప్పుడు చూసి వాడుకున్నా ఏవైనా కానీ అంతే.
కాదు బేబీ, అవి పండిపోతాయి కదా.
లేదు వినోద్, గట్టివే తీసుకునేదిలే, ఇంకా ఒక నాలుగైదు రోజులు పనికి వచ్చేటట్టు ఉండేటివే తీసుకునేదిలే. అప్పుడప్పుడే మాగిపోయేటివి తీసుకునిలేను. ఎట్టాడ తీసుకున్నాలో నాకు తెలుసులే.
మంచిది.
మరి
ఈ నూనె మీద నాకు పిచ్చ డౌట్గా ఉంది. ఎన్ని రోజుల నుంచి చూసాను అస్సలు అది నూనె నూనె లెక్క కాగట్లేదు, సుయ్యి అనట్లేదు గియ్యి అనట్లేదు. అది యాభై వేసినా గట్ల అందామా వద్దా అన్నట్టు అంటది గట్ల సుయ్యి అని అంతే. నాన్న తెచ్చిన నూనెనా లేకుంటే ఏడుది అది? నన్ను తెచ్చింది కాదు, అంగిట్లో కొనుక్కొచ్చుకునేది కదా అది. అదే తేడా. అవును, ఇప్పుడే మనకి తెలిసిపోతుంది నూనె తేడా.
అయిపోయి మరి కరివేపాకు వేసుకుందామండి.
ఏయ్
నువ్వు తెచ్చింది అయిపోయి వినోద్ మరి. ఇవన్నీ ఎర్రగానే టమాటా పండ్లు వేసుకుందాం ఇప్పుడు. చెప్పు వినోద్, ఏం మాటలు, ఏమి సమాచారం,
సమాచారం
ఏమన్నా అడగాల నన్ను, ఏమన్నా చెప్పాలా?
ఏమి అడగను ఏం చెప్పను, నాకు మళ్ళీ టెన్షన్లు ఎక్కువైపోయినాయి, మళ్ళీ ఫ్రస్ట్రేషన్. ఇప్పుడు బయటకు వస్తాం మేము అన్నిట్లో నుంచి.
వస్తాం, ఎంత టైం పట్టుకుంటారో అవన్నీ ఆలోచించుకుంటుంటే మన ఆరోగ్యమే చెడిపోయేది. కాబట్టి అవన్నీ ఇడిచిపెట్టి మనసంగా పిల్లల్ని చూసుకుంటూ మన బాధని తీసేది పిల్లలే చూడు వినోద్. ఆ పిల్లలు ఎంత బాగా ముద్దు ముద్దు మాట్లాడతారు, కొంతసేపు అయినా కానీ సంతోషంగా ఉంటాం మనం.
దయచేసి మన రేంజ్ బాగున్నప్పుడు అప్పులు వద్దన్నప్పుడు దయ అనవసరంగా తీసుకోవద్దండి ఫ్రెండ్స్. ఉచిత సలహా వినరని తెలుసు, సొంతం తల్లిదండ్రుల మాటే వినను ఒక సిచ్యువేషన్లో నేను కూడా వినలేదు అనుకోండి.
కానీ ఓ టైం వచ్చినాక గుర్తు చేసుకుంటాంలేండి, మళ్ళీ అది వేరే విషయం. మన రేంజ్ బాగున్నప్పుడు అప్పులు వద్దన్నా పుడతాయి మీకు. ఇంకా ఏ తీసుకో ఐ అవి మన టైం దరిద్రంగా అయినాక దరిద్రంగా కావాలని అవుతుందో చేసుకుంటామో ఎవరికి తెలియదు. నిద్ర కూడా పోలేరు. దయచేసి జాగ్రత్తగా ఉండండి డబ్బుల విషయంలో. జాగ్రత్తగా నిద్ర నిద్ర కూడా పోలేరు.
చికెన్ వేసుకుందామండి ఇప్పుడు.
భారతీ రియాక్షన్ ఏంటి తెలుసా? ఏదో హ్యాపీగా చికెన్ చేస్తున్నాను వీడియో తీరా అంటే వీడు ఏంటి మళ్ళీ ఏవేవో ఇస్తాడు అనుకుంటాడు. ఏం దాంట్లోకే పిండుతావా?
నిమ్మకాయ పిండుకుందాం.
ఇంట్లో అటు చేయవే, చెయ్యబో
చేస్తాను చేస్తాను
లేదు చెయ్యబో చేయనని చూడలేదు ఎప్పుడు నువ్వు నిమ్మకాయ పిండంగా.
చేస్తాను బాగుంటుంది పిండి నిమ్మకాయ పిండుకుంటే.
బాగుంటాను నాకు తెలుసులే, నువ్వు ఇంట్లో పిండిలేవు, ఇంట్లో చేస్తున్నట్టు చేస్తానంటివి.
అవు
నువ్వు ఎప్పుడు చేయవు ఇంట్లో చేసినట్టు వీడియోలా, నాకు తెలుసు.
లేదు ఏ డిజైనే
ఏదో ఒకటి మారుస్తావు. ఇంట్లో ఇట్లా చేసి చూడండి.
అల్లం కొత్తిమీర.
ఎన్ని రకాలు చేస్తుందో భారతీ చికెన్, భారతీకే తెలుసప్ప.
మరి అన్ని రకాలు రోజు ఒకేలాగే చేస్తే తినరు వినోద్. ఎట్లా నాకు వచ్చినట్లు అన్ని రకరకాలు చేస్తాను, రుచి తెచ్చేటట్ల మీరు తినాలా, నాకు బాగుంటుందని చెప్పాలి. ఇంకా అంతే సంతోషం నాకు. ఇంకా
బాగాలేకుంటే బాగాలేదని కానీ చెప్తాం మరి.
చెప్తావా నువ్వేం విడిచిపెడతావా వినోద్? ఇట్లా క అన్నీ వేసి ఇట్లా కలుపుకుందామండి కొంచెం.
చెప్పిన దానికే బాగా చేస్తున్నావు కదా ఇప్పుడు.
మరేం అట్లే పట్టుకున్నావు ఇంకా. ఆ నిమ్మకాయ పిండిన దానికి చూడు ఎంత బాగా వస్తున్నది.
ఏమప్ప ఉడికే ఫే మీద ఉండేదాంట్లో నిమ్మకాయ ఎప్పుడు పిండింటివో నేనేం ఫస్ట్ టైం చూస్తున్నాను.
నీళ్ళు వేసినాక పిండుతుంటలే
ఏమో మరి ప పలావ్ లేక పిండుతుంటావు కానీ చికెన్ లేక డైరెక్ట్ పిండంగా నన్ను ఎలా చూడడం.
మగ్గని. నిజం చెప్పదు నా, అప్పుడే వేయాలి దాన్ని నిమ్మకాయని కలిపేటప్పుడు మర్చిపోయినా.
అంతేలే మర్చిపోయింటివిలే, అది మామూలే కదా. ఎన్ని మర్చిపోతుందో నేను ఎన్ని యాడ్ చేస్తానో తర్వాత ఫ్రెండ్స్ నాకే తెలుసు. అవును
ఒక్కరోజన్నా నీతోన నా ఎంత బాగా చేస్తావు బుజ్జి అని అనిపించుకుందాం అనుకుంటాను కదా, యాదో ఒకటి నాన్న మర్చిపెట్టాను. నీకు తిట్లు నాకు తిట్లు మామూలే ఉంటాయి.
నన్ను మర్చిపోయిందే లేకుంటాను, నాకు తెలుసు అది అది వేసిన తర్వాత అది వేస్తారని నాకు తెలియదు కదా.
నేను అవు
తెలిసింటే నిమ్మకాయ వేసిలో చూడు అంటున్నాను.
అంటే నువ్వు నన్ను చేసేటప్పుడు ఎప్పుడు ఉండవు కదా వంట.
అయినా తమరు ఒక్కోసారి ఒక దించి చేస్తారు కదా.
అవు
మరి అది అప్పుడు ఏ ప్రాసెస్ ఎట్లుంటుందో నాకు తెలియదు కదా.
అవును విన్నా.
చెప్పినప్పుడేమో అట్లా కాదులే అంటావు, అయిపోయా.
నన్నుగా ఎంత మామూలు ఎంత అవు అవు అన్నా కూడా గుచ్చి గుచ్చి అడుగుతావు కదా వినోద్ నన్ను.
నేనేమనలేదు, నీ ప్రశ్నలకు సమాధానం చెప్పేసాను.
ఎవరు వచ్చి ఓ
ఇది బడి ఉండదా?
అవురా ప్రశస్త బడి వయస్సువే.
పోయేసి స్కూల్ కాటికి గ్లోరా వచ్చి ఇటారు అత్త మా అమ్మ వచ్చిండ్రి. వచ్చి
బాగున్నారా అత్త మామ?
ఉండి ఏమో చెప్తుంది ఈ ఆరబాటము.
కురుకుర అవి ఏటు అవి తీసుకో, అవి బిస్కెట్, హ్యాపీ బిస్కెట్.
నీకు ఇచ్చిరా ప్రిన్స్ అక్కకి?
నీకు ప్రిన్సక్కి
ఇచ్చిరా?
మరి రండి ఊరి పోదామని అంటుంటివి.
అంటే ఊరికి పోండి అంటే
అయ్యో
మరి మీ ఊరికి రమ్మ ఎల్లుండి వస్తాంలే అని సారీ
పైన బాగున్నాడా మామ అత్త?
అవునా?
బూది తింటారా మీరు అప్పటికే?
తినేంటి
ఏమన్నా అడిగిరు వచ్చాడా?
ఏమనలా ప్రిన్స్ అక్క బాగా చదువుకో, తింటావు నిద్రపోతావంట, బాగా చదువుకో అన్న.
ఓకే.
అత్త కాదు చిన్ని పాప ఊకదా నవ్వద్దా?
ఊకే కూర్చున్నావా?
ఊకుండదా? ఆడి
చక్లీలు అవి రొక్కకి ఇచ్చింటే చక్లీ ఒకటి, ప్రాస ఒకటి ఇస్తే.
కాదు మన సంగ ఆడిపించుకో, వస్తాను నన్ను.
కాదు బాబా, ఏమో పెన్సిల్ ఉండదా?
ఓమా
ఎక్స్ట్రా పెన్సిల్,
ఏది ఎక్స్ట్రా పెన్సిల్?
ఎక్స్ట్రా పెన్సిల్
మా పిల్ల ఆ పిల్లలు ఎవరు బడి పోతారు కాదు. నిన్న పెన్సిల్ ఈడ పడేసి పెట్టి కదా ప్రైజాక్ తీసుకొని వచ్చి ఈడు పద్దన.
కాదు బాబాయ్ అమ్మ, ఆడ ఆటలో పడేమనంటే దండికి కలర్ కలర్ ప్రిన్స్ అక్క తీసుకొచ్చేదా, ఐరక్కి తీసుకొని వచ్చేదనంట. అది వాళ్ళు మన వావవే, వాళ్ళు వేరే వాళ్ళు సుమక్క సుమక్కలు.
అసలు ఏంటి తీసుకొస్తుంది ఆ పాప ప్రిన్స్ అక్క అందరివి?
నిన్నేమో పర్సు తీసుకొచ్చింది, దాంట్లో వైట్ పెన్సిల్ దండుగుండా.
దొంగ దొంగ అలవాటు నేర్చుకునేది ప్రిన్స్ అక్క.
వాళ్ళ ఆయన ఏమని మీ అంటే ఏమని చెప్పి తెలుసా, మీ టీచర్కి గ్రూప్లో వాట్సాప్ గ్రూప్లో పెడితే ఇట్లా ఫ్రెండ్స్ తీసుకొచ్చినదని బడిలో నుండి గెంటేస్తారు, నువ్వు ఆ బడికి లేదు ఇంట్లో కూర్చుంది అన్నప్పుడు నన్ను పోతాను, నన్ను పోయి పద్దులు పోయి వాపస్ ఇస్తాను నాన్న, నువ్వు చెప్పొద్దు టీచర్కి అంటది. మరి
తిట్టాక తప్పదు అని అంటది ఇంకా.
చెప్పొద్దు అంటది అని ప్రశస్త, చెప్పొద్దు నన్ను నన్ను ఇచ్చొస్తాను లేకపోతే బుక్ చేసుకునేదే.
చూడు ఎట్టుకొచ్చేది నాది.
అదే కలుపుతా చూస్తా, ఇంకా మగ్గుతున్నది.
మంట బలంగా లేదు.
అట్లే ఉండాలి వినోద్, మరి కారం వేసాం కదా కింద అడుగు అంటుతుంది. ఎందుకు నవ్వుతావు?
ఒక్కోసారి ఒక దించి వస్తుంది ఎలా అని. నువ్వు అలా రావాలనే చేస్తావా లేకపోతే అది ఆటోమేటిక్గా వచ్చేస్తుందా? శాంసంగ్ ప్రో, అల్ట్రా ప్రో అట్లేమన్నా?
వినోద్ చికెన్ ఎంత ఎవరు వినోద్ నీళ్ళు వేసుకుందాం వినోద్.
ఆ.
ఇంకా
ఉమ్.
నాన్న
ఇంకా ఉన్నట్టుండవా నీళ్ళు?
ఇంక లేదు అడగంటుతుంది అదిగా సరిపోతుంది. ఇంక మాత్రం బాగా మగ్గుతుంది. నూనె లేవు అది ఇప్పుడే నీళ్ళు వేసుకుంటే బాగుంటుంది.
ఉమ్. ఉమ్. మంట మాత్రం తగ్గదు నీళ్ళు వేసినాక.
యా లేదులే ఇంక మంట దండిగా అయ్యేదే. నీళ్ళు వేసుకుందాం.
ఓకే సరే నీళ్ళు ఇంక అంతే. అంటే మరి కొంచెంసేపటికి చేయకూడదు.
ఏ లేదు ఇంక ఒకే పరి ఇంకొన్ని ఊకనండి.
షో షో
ఉప్పు ఉప్పు సరిపోకుంటే రుచి చూసి ఉప్పు వేసుకునండి. బాగా ఉడికేటప్పుడు అయితే మిగిలిన కొత్తిమీర అల్లం కొత్తిమీర వేసుకుందాం. ఇంకా ఉప్పు ఒకటి చూసి వేసుకుంటా కలిపి
కలుపుతాను దాన్ని వీడియో తీసేటప్పుడు కలిపి పెట్టుకోను.
ఉప్పు చూసుకొని వేస్తాను.
తీసుకో ఇంగింత అంత తక్కువ తెలుస్తుందే.
లేదు
మరి వేస్తావా?
వేస్తే
సరిపోయినా? సరిపోయిన లేదు తెలుసు. ఇప్పుడు వేసినాక నీకు అది కరిగినాక మళ్ళీ ఒకసారి చూడు.
అది కరగద్ద ఉప్పు కలుపుకునేనే బాగా ఉడికిని. మంట అయితే బాగా పెట్టాను దగ్గ దగ్గర.
చలి లైట్ కనపడుస్తుంది నీకునా?
అవు
ఓకే
పొద్దున పూట ఇంకా బాగా ఉంటుంది తెలుసా మనకి ఊర్లోన.
మంచు
రాత్రి రాత్రి పూట దుమ్ముదార కనపడదు కానీ పొద్దున్న లేచినప్పుడే ఐదు ఐదు గంటలకి లేయాల పైకి వచ్చి చూస్తే అలా ఉంటుంది దుమ్ముదార. మంచు కురుస్తుంది అంటే మీద అది ఎక్కడో ఊర్లో ఎట్లుంటుందో కదా, వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారంట అక్కటోళ్ళు. మంచు కురిస్తే బయటికి రాలేని పరిస్థితిలో ఉంటారంట కదా
అవ్వు
పాపము. అన్ని కాయగూరలన్నీ ఎట్లా తెచ్చుకుంటారో కదా వాళ్ళు.
ఎట్లా ఉంటుంది అప్పుడప్పుడు.
బడి బడి పిల్లలు కూడా సెలవులు ఇస్తారంట వినోద్. ఇంకా మంచు కురిసేదానికి రోడ్లు అన్నీ బంద్ అవుతాయి కదా, మంచు కమ్ముకొని ఉంటాయి కదా.
అవన్నీ కార్టూన్లో చూసినవే, రియల్ లైఫ్లో మనం ఎక్కడ చూసామే?
రియల్ లైఫ్లో వాళ్ళు ఇప్పుడు మనం ఎట్లా వీడియోలు తీస్తామో అట్లా వాళ్ళు తీస్తారు వీడియోలు.
ఇప్పుడంటే యూట్యూబ్లో చూస్తున్నాంలే, రియల్గా చూసలేమంటున్నా. ఒకసారి పావాల
అవును నాకు కూడా అక్కడ ఉండాలనిపిస్తుంది, కాకపోతే చలికి తట్టుకోలేము కదా అని.
మనం అక్కడ జీవించలేము
చూ చూసి రావచ్చు కదా.
అంతే వాటికే. కానీ అయినా మనం ఎప్పుడు పోవాలా?
అదే కదా ఎక్కడో అంట ఎక్కడో
నాన్న
ఓయమే
ఉడుకుతూ ఉన్నది. ఇప్పుడు అల్లం కొత్తిమీర వేసుకుందాం. తగ్గేది చూడు వినా ఉడికేదే.
ఏమో నువ్వే చూడు మరి.
ఇంకా ఇది వేసుకుందాం. ఇది మిగిలింది అల్లం కొత్తిమీర వేసాను, ఇంకొంచెం వేసుకుందాం.
అప్పుడే చేసేవి కదా, అప్పుడే దిడ్డిగేసివి.
ఇది పడితేనే బాగుండేది నాకు. ఏ మసాలా లేకుండా ఇది ఒక్కటుంటే చాలు.
నేను అనుకుంటే ఎంత బాగా చేస్తుంది చూడు వినోద్. వినోద్కి ఇట్లయితేనే ఇష్టంలేండి,
నాకు నీళ్ళు ఉండాలి చూడండి ఫ్రెండ్స్, ఎవరన్నా ఇంకా నాకు తెలియదు ఏమనుకుంటారో కానీ.
అట్లుంటేనే బాగుంటుంది. కొన్ని సమయాల్లో వినోదే కరెక్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం తక్కువ తెచ్చుకుంటాం కదా చికెన్, దగ్గర చేసుకున్నారంటే అది అసలుకి ఎవరికి కాదు. ఇట్లా చేసుకుంటే
ఇంకోటి మేబీ మా అమ్మ మరి తక్కువ ఉండని చేస్తున్నో అప్పుడు ఏమో నాకు తెలియదు, మా అమ్మ ఇట్లే చేస్తుండే కాబట్టి మాకు ఇట్లే తిని తిని ఇట్లే అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. భారతి ఒక్క చుక్క నీళ్ళు లేనట్టు నన్ను చేస్తాను వినోద్ బాగానే కానీ అంటుంది కదా, చేసుకోమ్మా కావాలంటే నువ్వు తిని కానీ నాకు నచ్చదు అట్లా అని చెప్తాను.
అవు
ఏంటికంటే చిన్నప్పటి నుంచి అట్లా తిని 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 అలవాటు పడిపోయేదే. కానీ భలే ఉంటుంది ఫ్రెండ్స్, మా అమ్మ కొంచెం కూర కానీ ఎక్కువ నీళ్ళు వేసినా చాలా రుచికి వచ్చేటట్టు చేస్తుండే. భారతికి నన్ను చాలాసార్లు చెప్తుంటే, నువ్వు ఇన్ని మసాలాలు వేసి ఫ్లాప్ చేస్తావు, మా అమ్మ ఏం వేయకుండా ఊరికే కారం ఉప్పుతోనే ఎంత రుచిగా చేస్తుంది తెలుసా నువ్వు నీళ్ళు వేసినా అని చెప్తుంటే. అప్పుడు భారతి బాగా చేయనప్పుడు కంగారు పడుతున్నది, వీడు ఇప్పుడు గురించి అంటాడా అప్పుడు గురించి అంటాడా అని. ఇప్పుడు బాగా చేస్తున్నారు అమ్మాయి, ఎన్నిసార్లు చెప్పాలా.
చికెన్ ఇప్పుడు అన్నీ బాగా చేస్తున్నాను బాగా చేస్తున్నాను. చికెన్ అయితే అయ్యింది, ఇంకా దింపుకుంటాను అబ్బా. చికెన్ అయితే ఉడికి దగ్గరికి అయ్యేది కొంచెము, ఇంక సాలి ఇంక మాత్రం ఉంటే
ఓకే తిందాం పని.
తిందాం పండి. భూ వేసుకొని వస్తాను, దింపి పొయ్యి ఆరుతాను ఫస్ట్. వినోద్
ఓకే
వస్తా.
ఎటువయ్యమ్మ చీవు చీవు ఉన్నాయమ్మ.
చిబు ఇప్పుడు అమ్మ వస్తుంది, భూ వేసుకొని వచ్చినాక పిలుస్తాలే.
ఏ అర్పదా అనే లోపు అరుతావు కదా, చలి పెడుతుంది కొంతసేపు ఉండిపో, నువ్వు రాఫో ఏమేమి తేవాలో నీళ్ళు మరి అనుకునే నన్ను పోస్తాం చూడు, చూస్తాం చూడు, గదే నాకు నచ్చదు నీ వద్ద మరి.
ఏమే ఏమే ఏ మరుగుకుండా ఫస్ట్ చెప్పాలి, ఏం చేస్తావు అంత పెద్ద మంట ఆరుతానని కూడా చెప్పాను, ఆరుతానన్నప్పుడే నువ్వు చెప్పాలి నాకు ఉన్న నీ అని. భూ వేసుకొని వస్తాను.
వా శుభువా అమ్మ శి శి శుభువా షియా బువా శుభువా
ఇదంతా షారు వస్తుంది ఆ గంటతోనా? ఇంట్లో పప్పు గంటలు లేవా?
ఉండయి వినోద్.
శుభువా ఓ ఓ ఓ. హే ఉప్పు ఉప్పు
మన తిందాంలే ప్రశస్త.
లేటండి. ఎస్ ఫ్రెండ్స్, మేమైతే తింటున్నాము. మరీ ఎక్కువ నీళ్ళు చేసిందని ఏమనుకున్నదండి. సో నా కోరిక మేరకే అలా చేసిందనమాట. అండ్ తిందామా డాడీ?
శుభువా.
సీ తీసేలా రైట్ తీస్తాను మరి.
చూడుగా ఒకటి చిబు చిబు అనేది దాని అంటది పాప పాపం. పట్టుగా తిను తిని ప్రశస్త.
తీసుకో, తిందామా రండి ఫ్రెండ్స్.
బాగుంది ఫ్రెండ్స్. బాలే బాగుంది ఇట్లాను, బాగాలేకుంటే ఇట్లాను. ఇట్లా బాగాలేదు కదా? బాగాలేదా?
అన్నయ్య.
బాగాలేదా? కన్ఫ్యూజన్ ఎందుకు? క్లారిటీ చెప్పు. బాగాలేకుంటే బాగాలేదని, బాగుందంటే బాగున్నది. బాగున్నదా? పాపా నిస్సే నిస్సి నిస్సి నిస్సినాయరా వస్తామను.
ఇంకా ఇదబ్బా ఈరోజు వీడియో అయితే మాత్రానికి నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందు ఉంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.